నమస్తే అండి. ఏపీ రాజకీయాలు ఇప్పుడు రసవత్తరంగా మారుతున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి నేతలు వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ ఏపీలో ఎదిగేందుకు కొత్త ప్రణాళికతో ముందుకు వెళుతుంది. అలాగే చేరికల విషయంలోనూ కూడా వ్యూహాత్మకంగా వెళుతోంది. రాష్ట్ర స్థాయిలో చేరికల సంఖ్య పెరగాలని పార్టీ నేతలకు నిర్దేశించారు. అదే సమయంలో వైసీపీ నుంచి వచ్చే నేతలు జాయినింగ్స్పై బీజేపీ నాయకత్వం కూటమిలోని మిత్రపక్షాలకు స్పష్టం స్పష్టత ఇచ్చింది. ఇప్పుడు కూటమిలో ఆసక్తికర సమీకరణాలకు కారణం అవుతుంది. ఏపీలో కూటమిగా కొనసాగుతూనే మూడు పార్టీలు తమ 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 భవిష్యత్తు బలోపేతం కోసం ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నాయి. ప్రధానంగా బీజేపీ తమ పార్టీ ఏపీలో బలం పెంచుకునేందుకు ఇదే సరైనటువంటి సమయమని భావిస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర నాయకత్వానికి మార్గనిర్దేశం చేస్తుంది. పార్టీలో చేరికలపైనటువంటి క్లారిటీ ఇచ్చేసింది. వైసీపీ నుంచి వచ్చేవారు బీజేపీలో చేరేందుకు ముందుకు వస్తే ఆహ్వానించాలని నిర్వ నిర్ణయించింది. అదే సమయంలో కూటమిలోని మిగిలిన పార్టీ పార్టీల్లో చేరికలపైన అభ్యంతరాలు చెప్పకూడదని చెప్పవద్దని స్పష్టత చేసింది. దీనిపైన టీడీపీ జనసేనకు అభ్యంతరం లేకపోయినా మరో నిర్ణయం మాత్రం అంతు చిక్కడం లేదు. ఇప్పుడు వైసీపీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు కొందరితో కూటమి పార్టీలు టచ్లో ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ నుంచి మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావులు రాజీనామా చేశారు. ఆ స్థానాలు భర్తీ చేశారు. ఆ ముగ్గురు కూట ఆ ముగ్గురు కూటమి పార్టీల్లో చేరారు. కా కాగా మూడు పార్టీలతో కూడా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సీటు చొప్పున చర్చలు జరిగాయి. చివరకు పవన్ పార్టీకి సీటు లేకుండా టీడీపీకి రెండు, బీజేపీకి ఒక సీటు దక్కేలా నిర్ణయించారు. తాజాగా విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేశారు. అది ఆమోదించబడింది. ఈ సీటు కూడా బీజేపీ ఖాతాలో వేసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు టీడీపీ జనసేనకు స్పష్టత ఇచ్చింది. ఆ విధంగా వైఎస్ వైసీపీ రాజ్యసభ సభ్యుల్లో తాము టచ్లో ఉన్న నేతల రాజీనామా చేస్తే ఆ స్థానాలు తమ పార్టీకే దక్కుతాయని క్లారిటీ ఇచ్చినట్టు సమాచారం. వైసీపీ నుంచి త్వరలో మరో ఇద్దరు, ఇంకా చర్చలు ఫలిస్తే ముగ్గురు రాజ్యసభ సభ్యులు తమ పార్టీలోనే చేర్చుకునేలాగా బీజేపీ నాయకత్వం పావులు కదుపుతోంది. రాజ్యసభలో లోక్సభలో మాత్రం టీడీపీ సభ్యుల మద్దతు ఎన్డీఏకు కీలకంగా ఉండటంతో రాజ్యసభలో మాత్రం తమ బలం పెంచుకోవాలని బీజేపీ వ్యూహంగా కనిపిస్తుంది. అయితే ఏపీలో రాష్ట్రంలో మాత్రం ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి మేము కలుగు చేసుకోమని, అలాగే రాజ్యసభ స్థానాలకు విషయానికి వచ్చేటప్పటికీ మేము వదులుకోబోమని బీజేపీ స్పష్టత ఇస్తున్నట్లు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ విధంగా ఆ వైసీపీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఈ జనసేన తెలుగుదేశం పార్టీకి వెళ్లకుండా తమ నేతలు బీజేపీలోకి వెళ్తే కొంతమేరకు వాళ్ళకి సేదదీరినట్లు అనిపిస్తుంది అని ఇప్పుడు రాజకీయ వర్గాలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. కొంత మింగుడు పడుతునేటటువంటి విషయము అని చెప్పుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.